తీసుకెళ్ళాం, అందులో ఏం చేస్తారు?
ఏ పార్టీ అయినా మోడీ అభిమానులే కదా, ఏ పార్టీ అయినా కదా.
గడూరు నుండి ఒకరు వచ్చారు మా పెళ్ళికి చెప్పడానికి, మా ఏర్కడి. అయితే మన ఎవరిలు బగ్గు లక్ష్మణరావుకును ఇతనుకును కామెడీ ఎలాగ ఉంటుందని అడిగారు.
నువ్వు దూరం ఎవరికి?
మా ఏర్కడ అడిగాడు. అడిగితే ఈ ధర్మపేట తమ్ముడు లేడా, అన్నయ్య లేడా, ఇది ఇబ్బంది అని ఆడికి అంటాను. రావడం కష్టమని మరి.
శ్రీకాకుళం చంద్రుడురా, కత్తిలాంటి చూపు మనకందించును ధీమా, మెత్తనైన ఎదలో మన మీద ఉంది ప్రేమ. కత్తిలాంటి చూపు మనకందించును ధీమా, మెత్తనైన ఎదలో మన మీద ఉంది ప్రేమ.
దయచేసి మీ మోటార్ సైకిల్ అన్ని ఇక్కడ పక్కన పార్కింగ్ లో పెట్టుకోవాలి. మోటార్ సైకిల్స్ అన్ని పార్కింగ్ లో పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి అంతా వాకింగ్ మీద వెళ్తాం కాబట్టి మీ మోటార్ సైకిల్ అన్ని పార్కింగ్ చేసుకోవాలి. దయచేసి తెలుగు తమ్ముళ్ళు మీ బళ్ళన్ని పార్కింగ్ లో పెట్టుకోండి. మీ బళ్ళన్ని పార్కింగ్ లో పెట్టేయండి.
ట్రాఫిక్ అంతరాయం లేకుండా రోడ్డుకి ఇరువైపులా బైకులు పార్క్ చేయండి. రోడ్డుకి ఇరువైపులా బైకులు పార్క్ చేయండి.
మన వాళ్ళందరూ.
కష్టాలు కన్నీళ్లు తెలిసినోడురా, దమ్ము ధైర్యము తనకు తోడురా, రామన్న చిరునవ్వు మనకు బలమురా, అభయం ఇచ్చాడంటే అన్ని తానురా, అరవుంటాడు మరి ఉంటాడు కష్టమేదైనా, ఉంటాడు వెంటనే ఆపదేదైనా.
నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా, ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెచ్చుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూము విప్పి దూకినది ఎల్లో సింహము, దడుచుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఉరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
ఎందుకు పెట్టారు?
అంబేద్కర్ కంటే నువ్వు గొప్పవాడివా జగన్మోహన్ రెడ్డి?
నువ్వెంత, నీ బతికెంత, నీ స్థాయి ఎంత?
పదే పదే సిద్ధం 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 అంటాడు. దేనికే సిద్ధం? జైలుకి వెళ్ళేదానికి సిద్ధం, జైలుకు పంపించేదానికి మీరు సిద్ధమా అని ప్రజలందరూ నేను అడుగుతున్నా. ప్రజలందరూ నేను అడుగుతున్నా.
నేను చాలా మొండి మనిషిని. ప్రజా సమస్యలకు వచ్చేటప్పటికి నా అంత మొండి వాడు జగన్ చూడు చెప్తున్నా. మామూలు రాజకీయ నాయకులు చూసావు, విప్లవకారుడు రాజకీయ నాయకుడు అయితే ఎలా ఉంటుందో నీకు రోజు చూపిస్తాను. చూపిస్తాను, చూపిస్తాను.
Why not Visakha Steel Plant? Why not Polavaram? Why not job calendar? Why not Group 1, Group 2 post? Why not సంపూర్ణ మద్యపాన నిషేధం? ఈ అడిగిన ప్రశ్నలకి సూటిగా మీరు సమాధానం చెప్పాలని ఈ సైకో జగన్ నేను
మొత్తం ప్రతిధ్వనించేలా, రాష్ట్రం దేశం అంతా ప్రతిధ్వనించేలా ఈ నాలుగే.
Bye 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 bye.
Jagan, bye bye Jagan.
జన సూర్యుడు ఉదయించి.
వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది గొండు శంకర్ గారు. మరి మీ అందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మన గొండు శంకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకూర్మం పంచాయతీ జనం ప్రభంజనం పోటెత్తింది. ఈరోజు ఇంటింటికి బాబు సూపర్ సిక్స్ ప్రచారంలో భాగంగా మీరు చూపించిన ఈ అపూర్వ స్వాగతాన్ని జీవితంలో మర్చిపోలేం. అలాగే ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గం నుండి, ముఖ్యంగా గార మండలం నుండి వచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అలాగే పట్టణం మరియు రూరల్ మండలం నుండి ఇచ్చేసినటువంటి పార్టీ
ధన్యవాదాలు తెలియజేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు సమయభావం వల్ల ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. మీ అందరికీ ఒకే విషయం తెలియజెప్తున్నాను. మన ఆంధ్రప్రదేశ్కి 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అవకాశం ఇచ్చి మన ఔదార్యాన్ని చాటుకున్నాం. రాజకీయాల్లో కొత్త వ్యక్తులు రావాలి, ఇది ప్రజాస్వామ్యంలో. మనం 2019లో ఒకసారి జగన్మోహన్
నా పేరు చల్లా వెంకటేశ్వరరావు, బీజేపీ జాతీయ కౌన్సిల్ మెంబరు. ప్రపంచం మెచ్చే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది నరేంద్ర మోడీ గారు. ఆ నరేంద్ర మోడీ గారు మెచ్చిన ఎంపీ ఎవరైనా ఉన్నారంటే అది కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు. మా బీజేపీ ఎంపీల కంటే కూడా కింజరాపు రామ్మోహన్ నాయుడు అంటేనే మనం మోడీ గారికి అత్యంత అభిమానం. ఎందుకంటే చిన్న వయసులో ఆయన అనుభవాన్ని, ఆయన ప్రజ్ఞను చూసి ఆయన చాలా ఆయన అభిమానిస్తుంటారు. అదే విధంగా ఈసారి ఆయన మూడోసారి గెలుపు తథ్యం. నరేంద్ర మోడీ గారు 400 టార్గెట్ పెట్టుకున్నారు. 400 టార్గెట్ లో మన రామ్మోహన్ నాయుడు గారు కూడా ఒకరు. తప్పకుండా ఆయనకి మూడోసారి ఈసారి కేంద్ర మంత్రి పదవి వస్తుంది. శ్రీకాకుళం అభివృద్ధి నరేంద్ర మోడీ గారి సహకారంతో పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. అలాగే మన గొండు శంకర్ గారు, ఆయనకి సేవ, ఆయన సమర్థత, ఆయన అదృష్టం కలిసి వచ్చింది. ఈరోజు శ్రీకాకుళంకి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన నిలబడ్డారు. తప్పకుండా ఈ అభిమానం చూస్తుంటే తప్పకుండా ఆయన పూర్తి స్థాయిలో గెలుస్తాడు.
చేస్తామని ఈ నియోజకవర్గాన్ని తెలియజేసుకుంటూ ఇంకొక అసత్య ప్రచారాలు చేస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే పథకాలు తగ్గించేస్తారని. దానిపైన రామన్న గారు మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎందుకంటే టైం తక్కువ ఉంది కనుక నేను ఒకటే, నరేంద్ర మోడీ గారు కేంద్రంలో మళ్ళీ ప్రధానమంత్రిగా 400 సీట్లతో అవ్వాలి. ఇక్కడ 160 పైచిలు సీట్లతో చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా అవ్వాలంటే మీరు నన్ను ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో ఇక్కడ గెలిపించాలి. అలాగే రామన్న ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్తో కేంద్రంకి ఎంపీగా మీరు పంపించాలని తెలియజేసుకుంటూ, మన నియోజకవర్గ పరిస్థితి అత్యంత దయనీయం. ఎంత ఘోరం అంటే రోడ్డులకి గుంతలు కూడా పోడ్చని పోయినాం. తరువాత నాకు ఇంట్రెస్ట్ లేదు, జగన్మోహన్ రెడ్డి బలవంతంగా నాకు పోటీ చేయమంటే చేస్తాననే వ్యక్తి కావాలా? మీరు అర్ధరాత్రి పిలిస్తే మీ మధ్యలోకి వచ్చి మీ వెంట ఉండి మీ ఇంటి వాడిగా ఉండే వ్యక్తి కావాలా తెలుసుకోండి. చివరిసారి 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 అంటే గెలిచిన తర్వాత ఎలాగా లాస్ట్ అని మనకు అసలు దొరకని పరిస్థితి. అందుకు మీరందరూ జాగ్రత్తతో ఆలోచించి ఈ 25 రోజులు మీరు కష్టపడి మమ్మల్ని గెలిపిస్తే ఈ రానున్న 20 సంవత్సరాలు మీకు పూర్తిగా అండగా ఉంటామని నేను తెలియజేసుకుంటూ, మన రాష్ట్రం అభివృద్ధి కావాలన్నా, మనందరి భౌతికులు బాగోవాలన్నా, మళ్ళీ మన భవిష్యత్తులు బాగోవాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. అక్కడ నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి ఆవశ్యకత అవ్వాల్సిన, ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది. కనుక మీరందరూ జాగరూకతతో ఉండి రానున్న ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపిస్తారని కోరుకుంటూ, సమయభావం తక్కువ ఉంది, పథకాల గురించి రామన్న గారు చెప్తారు కనుక ఇక పథకాల విషయంకి వస్తే మనకి ఆడపడుచుల పక్షపాత అయిన చంద్రన్న గారు ఈరోజు 3 సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఇంటికి. అలాగే మహిళలందరికీ ఉచిత ఆర్టీసీ ప్రయాణం, అలాగే ప్రతి నెల 1500 ఆసరాలాగా 18,000 సంవత్సరానికి వేస్తారు. అలాగే మన ఏదైతే స్కూల్కి వెళ్తున్న పిల్లలు ఉన్నారో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు మనం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఫ్రీ రేషన్ ఏదైతే ఇస్తున్నారో దాంతో పాటుగా కిలో రూపాయి బియ్యం కూడా ఇవ్వాలి. అది కూడా ఇవ్వకుండా ఈ ప్రభుత్వం దగా చేస్తుంది. ఓ పక్క బటన్ నొక్కుతుందని చెప్పి ఈతకాయ చూపించి తాటికాయ తీసుకుంటున్నారు.
అమ్మఒడి అని చెప్పి నాన్న బుడ్డికి నాసిరకం మందిచ్చి నాన్న బుడ్డీలు పెట్టి సొమ్మంతా లాగేస్తున్నారు. ఇది అత్యంత దారుణం. అలాగే పెన్షన్ ఇప్పుడు 4,000 చేశారు. అది ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు కూడా 1000 రూపాయలు ఇస్తూ 7వ నెలలో మన ప్రభుత్వం వచ్చిన వెంటనే 7,000, 4,000 ప్లస్ ఈ 3,000 7,000 ఇవ్వడం జరుగుతుంది. చంద్రన్న బీమా 5 లక్షలు 10 లక్షలు చేశాం. అలాగే ఏదైతే మన పెళ్లి కానుకుందో 50,000 లక్ష రూపాయలు చేశాం. మళ్ళీ చంద్రన్న అన్న క్యాంటీన్లు పునఃప్రారంభిస్తాం. మళ్ళీ చంద్రన్న కానుకలు, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుకలు అన్నీ వస్తాయి. ఇలా చాలా పథకాలు ఉన్నాయి. ఇంటింటికి వెళ్ళి మనం ప్రచారం చేసి అందరినీ, ప్రజలందరినీ చైతన్యవంతం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ అలా door to door campaign run చేద్దాం. అందరూ ఆ చివరి వరకు, చెగిడిపేట వరకు వెళ్ళి అక్కడి నుండి మళ్ళీ వచ్చేద్దామని తెలియజేసుకుంటూ అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.